అనమాట. ఆయన ఎప్పుడూ కూడా ఎవరికి అయినా సరే ఎవరికైనా భోజనం పెట్టిన తర్వాతే ఈయన భోంచేసేవాడు అనమాట. అయితే ఒక రోజున అతనికి ఆకలేస్తూ ఉంటుంది. కానీ ఎవరు రారు. రాకపోయేసరికి ఇంకా ఎవరు రావట్లేదేంటి, అసలే నేను ఎవరికన్నా దానం చేసిన తర్వాతే నేను భోంచేస్తాను కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అయితే వేరే ఊరు నుంచి ఒక ఆయన వీరయ్య అనే వ్యక్తి కూరగాయలు ఇంట్లో పండించుకొని తట్టలో పెట్టుకొని వేరే గ్రామానికి వచ్చి అమ్ముకుని ఇంటికి వెళ్తూ ఉండేవాడు. అయితే ఆ రోజున ఒక్కళ్ళు కూడా కూరగాయలు కొనరన్నమాట. అయితే అలా వస్తూ, అమ్మో నాకు బాగా ఆకలేస్తుంది, ఈరోజు కూరగాయలు కూడా అమ్మలేదే అని చెప్పుకుంటూ వచ్చి ఈ బ్రాహ్మణ్స్ ఇంటి ముందుకొచ్చి, అయ్యా నాకు ఆకలేస్తుంది, భోజనం పెడతారని అడుగుతాడనమాట. అయితే అమ్మయ్య ఆ శివయ్యే పంపించాడు అనుకుంటా అని చెప్పేసి ఆ భోజనం ఇతనికి పెట్టిన తర్వాతే అతను భోంచేస్తాడు. చేసిన తర్వాత ఈ వీరయ్య అంటాడు కదా, మీరు నాకు ఇంత రుచికరమైన భోజనం పెట్టారు, మీరు ఈ కూరగాయలన్నీ తీసుకోండి, ఈరోజు ఎవరు కొనలేదు అని చెప్పేశానంటే ఆయన అంటాడు కదా, బ్రాహ్మణుడు శాస్త్రవర్ధన్ అంటాడు కదా, ఎవరికైనా నేను దానం చేసేటప్పుడు నేను అవి తీసుకోను, తీసుకుంటే అది దానం చేసినట్టు ఎలా అయ్యిద్ది, నేను తీసుకోనని చెప్తాడనమాట. అప్పుడు ఆ కూరగాయలు తీసుకొని యథావిధిగా అతను వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆ శాస్త్రవర్ధనకి ఇతనికి శాస్త్రవర్ధనకి ఒక ఆలోచన వచ్చిందనమాట. నేను ఇంత దానం చేస్తున్నాను కదా, నాకు ఎంత పుణ్యం వచ్చింది అని తెలుసుకునేది ఎలా అని ఆలోచన ఒకటి వస్తుంది అనమాట. అయితే ఆయన అన్నపూర్ణాదేవి గుడిలో అర్చనగా చేస్తాడనమాట. అయితే ఆ గుడిలోకి వెళ్ళి, అమ్మ అన్నపూర్ణాదేవి, నేను రోజు అందరికీ అన్నం పెట్టేసిన తర్వాతే భోజనం పెట్టాకే నేను భోంచేస్తున్నాను, అన్నదానం చేస్తున్నాను కదా, నాకు ఎంత పుణ్యం వచ్చింది అనేది నాకు ఎలా తెలిసిద్ది అని చెప్పేసి గుడిలో అనుకుంటూ పూజ చేస్తూ ఉంటాడు. అప్పుడు అన్నపూర్ణాదేవి ప్రత్యక్షమయ్యి, నువ్వు తూర్పు వైపున రాజుగారికి ఒక కుమారుడు జన్మిస్తాడు, ఆ కుమారుడు నీకు వివరిస్తాడు, అక్కడికెళ్ళు, నీకు ఎంత దానం ఎంత పుణ్యం ఫలం వచ్చిందో చెప్తాడని చెప్పేసి అని అంట అని అమ్మవారు వెళ్ళిపోతారనమాట. అప్పుడు ఈలోగా ఈ శాస్త్రవర్ధను ఇక బయలుదేరతాడనమాట. భార్య 4 రొట్టెలని మూటలో కట్టిద్ది. సరేనని తూర్పు దిశకి బయలుదేరతాడు. వెళ్తూ ఉండగా అడవిలోకి వెళ్ళిన తర్వాత అలా వెళ్తూ ఉండగా ఒక చెట్టు కాడ కూర్చుంటాడు అలసిపోయి. అక్కడ ఒక మునీశ్వరుడు ఎదురవుతాడనమాట. ఎదురైనప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగితే, ఇలా దానం చేస్తున్నా నేను, నాకు ఎంత పుణ్యం వచ్చిందని తెలుసుకోవటానికి వెళ్తున్నాను, నాకు ఇట్లా అన్నపూర్ణాదేవి ఇలా చెప్పారు, పలానా రాజుగారి దగ్గరికి వెళ్ళమని చెప్తే నేను ప్రయాణం చేస్తున్నాను అని చెప్పేసి అనంటే, నాకు ఆకలిగా ఉంది అని రొట్టెలు ఉన్నాయి తిందామనుకుంటున్నాను అంటే, ఆ మునీశ్వరుడు నాకు ఆకలేస్తుంది నాకు కూడా పెట్టు అని అంటే అతనికి 2 ఇతను 2 తింటారనమాట. తిన్నాక అలా ఇక ఆ మునీశ్వరుడు వెళ్ళిపోతాడనమాట. మునీశ్వరుడు వెళ్ళిపోయిన తర్వాత అలా వెళ్తూ వెళ్తూ ఉండగా ఈలోగా అక్కడ రాజుగారు రాణిగారు వచ్చి రాజుగారికి మీకు ఒక శుభవార్త అండి, నేను గర్భిణీతో ఉన్నాను, నాకు ఇప్పుడు 3వ నెల అని చెప్పిద్ది అనమాట. ఇది చాలా సంతోషపడతాడు అనమాట రాజుగారు. ఇన్ని సంవత్సరాలైందో మనకి పిల్లలు లేకని అనుకుంటూ ఉంటాడు. అన్న తర్వాత ఇలా చెప్పిన తర్వాత ఇక నుంచి నువ్వు బాగా రెస్ట్ తీసుకో, మంచి పలహారాలన్నీ తిను అని రాణిగారికి చెప్తాడు అక్కడ రాజుగారు. ఈలోగా ఇక్కడ శాస్త్రవర్ధను ఆ రాజుగారి దగ్గరికి వెళ్దాన్ని బయలుదేరి వెళ్తూ ఉండగా అడవిలో పులి వెంపడబడిద్ది అనమాట. అక్కడ ఇంకో వ్యక్తి శివయ్య అనే ఒక అతను కట్టెలు కొట్టుకొని అమ్ముతూ ఆ కట్టెలని రాజుగారికి రోజు ఇస్తూ ఉంటాడనమాట. అయితే పులి అరుస్తూ ఉంటే ఈ శివయ్య చెట్టెక్కి పైకి కూర్చుంటాడనమాట. ఇతను శాస్త్రవర్ధన బ్రాహ్మణుడు కేకలు వినపడుతూ ఉంటాయన్నమాట. అయితే అమ్మో ఇంత అడవిలో ఎవరు వస్తున్నారని అతన్ని కూడా కాపాడతాడనమాట. కాపాడిన తర్వాత ఆ పులి వెళ్ళిపోద్ది అనమాట. వెళ్ళిపోయిన తర్వాత కిందకి దించిన తర్వాత నా ప్రాణాన్ని కాపాడావయ్యా నువ్వు అని చెప్పేసి ఆయన్ని మెచ్చుకుంటాడు. మీరు ఇంత అర్ధరాత్రి పూట ఇటు ఎందుకు వచ్చారు, అడవిలో పడి అని చెప్పేసానంటే, ఇలా నాకు అన్నపూర్ణాదేవి ఇలా చెప్పారు, తూర్పు దిశలో రాజుగారి కొడుకు ఉన్నాడు, నీ సందేహాలు తీరుస్తాడు అని చెప్పి అమ్మవారు ప్రత్యక్షమై వెళ్ళిపోయారు అని చెప్పేసి అన్న తర్వాత, అదేంటండి ఆవిడకి ఇప్పటికి మూడో నెలే, ఇంతలోకి ఇప్పుడు పుట్టిన కొడుకు నీకెలా చెప్తాడు అని చెప్పేసి నవ్వుకుంటాడనమాట. నవ్వుకున్న తర్వాత, ఏమో నాకు తెలియదు, అన్నపూర్ణాదేవి చెప్పింది, నేను వెళ్ళాల్సిందే, నువ్వేమన్నా చేయి అని చెప్పేసి అంటే, ఈరోజు మా ఇంటి దగ్గర పడుకోండి, నేను అడవిలోనే ఒక గుడిసె కట్టుకొని ఉన్నాను అని చెప్పేసి అతన్ని.